Hey guys.
ఏంటి ఇక్కడ కార్ వాష్ చేయడం ఏంటని చూపిస్తున్నారు అనుకుంటున్నారా? మేమైతే ఇక్కడ యాక్చువల్లీ చిన్న తిరుపతి అయితే వెళ్దామని అనుకున్నాం. సో ఇక్కడైతే నేను మా తమ్ముడు అయితే కార్ మొత్తం వాష్ చేసేసాం. దానికి కూడా పెద్ద గోల అయితే జరిగింది నాకు మా తమ్ముడికి. నేను ఇక్కడ తుడుస్తూ ఉంటే ఆడు అక్కడ వాటర్ వేస్తూ ఉన్నాడు. నాకు ఇంక లాస్ట్కి చాలా చిరాకైతే వచ్చింది. అలా చేసి ఇలా చేసి ఫైనల్గా మేము రెడీ అయితే అయిపోయి స్టార్ట్ అయితే అయిపోయాం చిన్న తిరుపతికి. అండ్ మధ్య మధ్యలో ఈ డ్రింక్స్ అండ్ అలాగే బిస్కెట్స్ కూడా తింటూ ఉన్నాం అనమాట. చూసారు కదా, ఇక్కడ మా తమ్ముడు కూడా మధ్యలో లాగేసుకుంటున్నాడు, నేను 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 చూపిస్తానని. అండ్ అలా ఇలా కంటిన్యూ అవుతూ అలాగా. సో ఇక్కడైతే మేము dwarakathirumala అయితే ఎంటర్ అయిపోయాము. చూసారు కదా, ఇక్కడ బయట ఆర్చ్ కూడా ఉంది ఇక్కడ. అండ్ అలాగే లోపల కంటిన్యూ అయిపోతున్నాం. అండ్ ఇక్కడ మా మమ్మీ కూడా వీడియో అయితే తీస్తున్నారు, జూమ్ చేసి మరీ తీసేస్తున్నారు ఇక్కడ. అండ్ ఇక్కడైతే మనకి బయట గరుత్మంతుడు కూడా మనకి ఎంట్రీ అయితే ఇస్తారు. చూసారు కదా ఎంత బాగున్నారో. అండ్ ఇక్కడ నుంచి ఇలా టర్నింగ్ తీసుకుంటూ లోపలికైతే వెళ్ళిపోయాం మేము. అండ్ లోపల మళ్ళీ ఇంకో లోపలికి వెళ్ళడానికి అయితే అక్కడ బయట టికెట్ కూడా తీసుకోవాలి మనం. అండ్ ఇక్కడ తీసిన తర్వాత ఇక్కడైతే మనకు కేశఖండశాల కూడా వచ్చింది. అంటే ఇక్కడైతే మనకి హెయిర్ కత్తెరలు అన్నీ తీసుకుంటారు. సో మా మమ్మీ అయితే మొక్కుకున్నారు. సో ఇక్కడైతే మేము మా డాడీ తమ్ముడు కూడా గుండు చేయించుకొని నేను మా మమ్మీ అయితే 3 కత్తులు అయితే ఇచ్చుకున్నాము. చూసారు కదా. అండ్ అయితే అయిపోయిన తర్వాత లోపల టెంపుల్లో కూడా వెళ్ళొచ్చేసాము. అండ్ బయట అయితే నాకు ఇక్కడైతే ఈ వెంకటేశ్వర స్వామి అయితే చాలా నచ్చింది. ఎందుకో చూడగానే లైక్ అట్రాక్షన్గా కనిపించింది. సో మళ్ళీ ఇందులో కూడా ఏ కలర్ తీసుకోవాలా అని ఒక డిస్కషన్లో ఉన్నాం. సో ఫైనల్లీ అయితే ఈ వెంకటేశ్వర స్వామి అయితే తీసుకున్నాను. నాకైతే చాలా నచ్చింది. అండ్ తర్వాత అయితే మళ్ళీ అన్ని షాప్స్ అన్నీ కూడా లైట్గా అన్నీ విజిట్ చేసుకుంటూ వెళ్ళాం. కంటిన్యూ వీడియో కూడా వచ్చేసి నెక్స్ట్ పార్ట్లో అయితే పెడతాను. Bye friends.